Breaking news, Israel కి Iran కి యుద్ధం చాలా తీవ్ర స్థాయిలో జరుగుతుంది. మనం స్క్రీన్ పైన చూడొచ్చు, అక్కడ విధ్వంసకరమైన క్షిపణుల దాడులు కావచ్చు, బాలిస్టిక్ మిసైల్స్ దాడులు కావచ్చు, అక్కడ ఎంత విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. పూర్తిగా అక్కడ పెద్ద పెద్ద ప్రదేశాలపైన Israel కావచ్చు, Iran కావచ్చు, ఒకరిపైన ఒకరు టార్గెట్ చేసుకుని అటాక్ చేసుకుంటున్నారు. పెద్ద పెద్ద భవనాలపైన అటాక్ చేస్తున్నారు, అందులో ఉన్న ప్రజలు చనిపోతా ఉన్నారు. ఇప్పటికే Israel ప్రజలు కావచ్చు, అలాగే Iran ప్రజలు కావచ్చు, ఇరు దేశాలకు సంబంధించిన ప్రజలు చాలా భయపడుతున్నారు. ఏ సెకండ్ ఏ నిమిషాన ఏం జరుగుతుందో, మన ప్రాణాలు ఉంటాయా ఉండవా అనే రకంగా వాళ్ళు ప్రేయర్ కూడా చేసుకుంటా ఉన్నారు. అండ్ మరికొంతమంది ఆ దేశం విడిచిపెట్టి ఇతర దేశాలకి వెళ్ళిపోతున్న ఆ దృశ్యాలను కూడా మనం ఇప్పుడు స్క్రీన్ పైన చూడొచ్చు. అంత దారుణమైన పరిస్థితి ఉంది ప్రజెంట్ అక్కడ. ఒక పక్క Israel కి అమెరికా సపోర్ట్ చేస్తున్న Iran ఏమాత్రం కూడా వెనక్కి తగ్గట్లే. అవసరమైతే మేము అమెరికాతో కూడా మేము యుద్ధం చేయడానికి సిద్ధం అన్నట్టుగా అక్కడ Iran ప్రవర్తిస్తుంది. ఆ తీరు కూడా మనం ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నాం. ఎందుకంటే నిన్న ఒక్కరోజు దాదాపు 20 బాలిస్టిక్ క్షిపణులతో Israel పైన అటాక్ చేసింది Iran. సో మొదటి నుంచి కూడా ఈ యుద్ధంలో Israel పై చేయి ఉన్నా కానీ Iran నిన్న చేసిన దాడులు చూస్తుంటే నిజానికి ఎవరు కూడా ఊహించరు. అయితే ఈ రోజు Israel లోని బిర్షోవాలోని సొరోకా హాస్పిటల్ పైన ఈరోజు టార్గెట్ చేసి ఆ హాస్పిటల్ ని అటాక్ చేయడం జరిగింది. దాదాపు 1600 మంది పేషెంట్స్ చనిపోయారంటూ కూడా చెప్తా ఉన్నారు. అండ్ చాలా మంది కూడా గాయాలు అయ్యాయంటూ కూడా చెప్తున్నారు. అండ్ బాలిస్టిక్ క్షిపణులతోటి, మిసైల్స్ తోటి అటాక్ చేస్తా ఉంది. అలాగే మరీ ముఖ్యంగా Israel లో టెల్ అవీన్ అనే ఒక ప్రాంతం, అలాగే రమత్ గోన్ అనే ఒక ప్రాంతం, అలాగే హెలాన్ అనే ఒక ప్రాంతం పైన ఈరోజు Iran చాలా తీవ్ర స్థాయిలో అటాక్ చేస్తుందంటూ కూడా చెప్తా ఉన్నారు. అక్కడికి సంబంధించిన హిబ్రీ మీడియా కూడా దీని గురించి పూర్తిగా ఆ విషయాలన్నీ కూడా వివరించే ప్రయత్నం చేసింది. అయితే నిన్న ఒక్కరోజే 20 బాలిస్టిక్ క్షిపణులతోటి అటాక్ చేస్తుందంటే Iran అసలు వెనక్కి తగ్గే అవకాశం లేదంటూ కూడా మనం క్లియర్ గా చెప్పుకోవచ్చు. సో Iran దెబ్బ అదుర్స్ అంటూ కూడా చాలా మంది ఆ రకంగా పోస్టులు పెట్టే ఆ ఎక్స్ అకౌంట్లు అవన్నీ కూడా ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూడొచ్చు. Iran కి సంబంధించిన అక్కడ ఆర్మీ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే వాళ్ళ గూఢచార సంస్థలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆ పోస్టులన్నీ కూడా పెడతా ఉన్నారు. అండ్ ఖమేనీ కూడా నిన్న ఒక స్పీచ్ ఇచ్చారు, ఏమాత్రం వెనక్కి తగ్గే అవకాశం లేదు అంటూ కూడా చెప్తున్నారు. అండ్ చావనైనా చేస్తాం కానీ యుద్ధం మాత్రం ఆగేదంటూ కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆ మాటలు రావటం, అవన్నీ కూడా బయట హల్చల్ కావటం, దానికి సంబంధించి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా రియాక్ట్ కావటం, అండ్ Israel కి సంబంధించిన ప్రెసిడెంట్ కూడా ఆయన కూడా చెప్తా ఉన్నారు ఏంటంటే ఖమేనీ తల తీసేంత వరకు ఈ యుద్ధం ఆగదంటూ కూడా చెప్తున్నారు. ఒకవేళ ఈ యుద్ధం ఆగకపోతే ఖచ్చితంగా Iran శ్మశానంగా మారిపోయే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు దాడి చేసిన ఒక హాస్పిటల్ పైన ఇప్పటివరకు అణుస్థావరాల పైన అటాక్ చేస్తాం, అణుస్థావరాల్ని మేము ఖచ్చితంగా అడ్డుకుంటా ఉంటూ కూడా Israel మొదటి నుంచి కూడా ఇదే ప్రయత్నం చేస్తా ఉంది. సో అదే జరిగితే మాత్రం ఖచ్చితంగా ఈ టెహరాన్ అనే ప్రాంతం పూర్తిగా శ్మశానంగా మారిపోయే అవకాశం ఉంది. ఒకసారి నేను పూర్తిగా మరిన్ని విషయాలు కూడా మీకు చెప్పేందుకు ప్రయత్నిస్తాను. Israel Iran మధ్య యుద్ధం మరింత తీవ్రతరమైంది. ఈ రెండు దేశాల మధ్య భీకర పోరు రోజు రోజుకి చాలా చాలా దారుణమైన ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే వరుసగా ఏడో రోజు దాడులు, ఆ ప్రతి దాడులతో అక్కడే నగరాలన్నీ కూడా నేలమట్టమయ్యాయి. ఇప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో అక్కడ ప్రజలందరూ కూడా ఉన్నారు. 2.5 సంవత్సరాలుగా ప్రతీకార దాడులతో ఏడాదిన్నర కాలంగా తూర్పు దేశాల మధ్య బొగ్గమంటున్న విషయం అందరికీ తెలిసింది. రోజుల తరబడి ఈ దాడులు ప్రతి దాడులు కొనసాగుతున్నాయి. ఈ రీజియన్ చల్లారట్లేదు. Israel, గాజా, లెబనాన్ రోజు పరస్పర దాడులకు దిగుతున్నాయి. ఇప్పుడు Israel Iran ను లక్ష్యంగా చేసుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అండ్ మరి ముఖ్యంగా తాజాగా Iran తన ప్రతిదాడి తీవ్రతను పెంచింది. బాలిస్టిక్ మిసైల్ తో విరుచుకుపడుతుంది. ఈ రోజు ఉదయం Israel పైన Iran భీకర దాడికి దిగింది. ఈ క్షిపణి దాడిలో బీర్షెబాలోని సొరోకా హాస్పిటల్ పూర్తిగా ధ్వంసమైంది. మిసైల్ నేరుగా ఆసుపత్రి పైన ఢీకొట్టింది. ఆ ఫలితంగా భవనం అంతా కూడా నేలమట్టం అయింది. నిప్పులు చిమ్ముతో దూసుకొచ్చి బాలిస్టిక్ మిసైల్స్ నేరుగా ఆసుపత్రి భవనాన్ని తాకింది. ఆ వెంటనే పెద్ద శబ్దం చేస్తూ భవనం మొత్తం కూడా నేలమట్టమైంది. అలాగే కొంతమంది పేషెంట్లు స్పాట్ లోనే చనిపోయారంటూ కూడా చెప్తున్నారు. అలాగే మరి కొంతమంది పేషెంట్లు కూడా చాలా తీవ్రంగా గాయపడ్డారంటూ కూడా చెప్తున్నారు. అండ్ దీంతో పాటు టెల్ అవిన్, రమత్ గాన్, హెలాన్ లో కూడా క్షిపణి దాడులు సంభవించినట్లు Israel డిఫెన్స్ ఫోర్సెస్ అన్ని కూడా ఈ పూర్తి వివరాలన్నీ కూడా తెలియజేసే ప్రయత్నం చేశారు. అలాగే టెల్ అవిన్ దక్షిణాన ఉన్న హెలాన్ లోని ఓ నివాస భవనంపై మిసైల్ పడటంతో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయని వోల్ఫ్సన్ మెడికల్ సెంటర్ తెలిపింది. రమత్ గాన్ లోని జరిగిన దాడిలో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారని హిబ్రూ మీడియా కూడా పేర్కొంది. 24 గంటల వ్యవధిలో Iran తన ప్రతి దాడులను తీవ్రతం చేసింది. సుమారు 20 బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించినట్లు వివరించింది. అలాగే సొరోకా ఆసుపత్రిపై దాడి చోటు చేసుకోవడం తీవ్రంగా చాలా చాలా పరిగణించాల్సిన విషయం అని ఐడిఎఫ్ కూడా పేర్కొంది. సొరోకా ఆసుపత్రిలో చాలా ప్రమాదకరమైన కెమికల్స్ లీకేజ్ అవన్నీ కూడా లీకేజ్ అవ్వడం వల్ల Israel ఛానల్ వాటి గురించి కూడా తెలియజేసే ప్రయత్నం చేశారు. అండ్ ఈ అనుమానంతో అక్కడ ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా ఖాళీ చేస్తున్నారని కూడా Israel మీడియా వెల్లడించింది. అయితే ఆసుపత్రిపై దాడి పట్ల Israel ఆరోగ్య శాఖ మంత్రి యూరియల్ బుసోవ్ ఆయన చాలా ఘాటుగా స్పందించారు. దీన్ని ఉగ్రవాద చర్యగా అభివర్ణించారు. Iran గీత దాటిందని, దీనికి తగిన మూల్యాన్ని చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. అమాయక పౌరులు, డాక్టర్లు, మెడికల్ స్టాఫ్ ను Iran ఉద్దేశపూర్వకంగా లక్ష్యంగా చేసుకుంటారని కూడా ఆయన ఆరోపించారు. సో గాయస్ చూశారు కదా, అంటే ఏదైనా ఇరు దేశాల మధ్య యుద్ధం జరిగితే హాస్పిటల్స్ పైన అటాక్ చేయడానికి లేదు, దానికి సంబంధించి హాస్పిటల్ పైన ఒక గుర్తును కూడా పెట్టిన ఆ విషయం గురించి కూడా ఇంతకు ముందు పాకిస్తాన్ కి భారత్ కి జరిగిన ఈ అటాక్స్ లో కూడా మనం దాని గురించి డిస్కషన్ కూడా చేసుకున్నాం. సో ఇప్పుడు Iran ఇప్పుడు ఆ హద్దులు దాటి దాడులు చేసింది, ప్రతి దాడులు చేసింది. కాబట్టి Iran చేసిన ఈ దాడిని ఉగ్రవాద చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి దానికి ఖచ్చితంగా మేము సమాధానం చెప్పు తీరుతామంటూ కూడా వాళ్ళు ఎక్స్ అకౌంట్ వేదికగా Israel కి సంబంధించిన గూఢచారి సంస్థ ఏదైతే ఉందో ముసాద్, అది హెచ్చరించింది. సో కాబట్టి రానున్న ఈ 4-5 గంటల్లో ఖచ్చితంగా Iran లో భారీగా బ్లాస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే Iran ఈరోజు చేసిన Israel పైన అటాక్ చాలా చాలా దారుణమైన అటాక్ ఇది. హాస్పిటల్ పైన అటాక్ చేశారు. సో దాదాపు చాలా మంది పేషెంట్లు కూడా చనిపోయారు, కొంతమంది డాక్టర్స్ కూడా చనిపోయారు ఈ అటాక్ లో. ఇంకా Israel కి సంబంధించిన మీడియా ఎంతమంది చనిపోయారు అనేది అయితే మాత్రం ఇంకా వెల్లడించలేదు. త్వరలోనే దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఏదేమైనా ఈ భయంకర పోరు పైన ప్రజలు కూడా చాలా చాలా ఆందోళన చెందుతున్నారు, భయపడుతున్నారు, ప్రేయర్ చేస్తున్నారు. మనం పూర్తిగా విజువల్స్ చూడొచ్చు. ఈరోజు ఆ హాస్పిటల్ పైన అటాక్ చేసిన తర్వాత ఒక అణుబాంబుతో దాడి చేస్తే ఏ రకమైన విధ్వంసం సృష్టిస్తుందో అదే రకమైనటువంటి విధ్వంసం సృష్టించింది ఈ రోజు. ఆ విజువల్స్ అన్ని కూడా మనం చూడొచ్చు. కారు అద్దాలు పగిలిపోయినాయి, ఇంటికి సంబంధించిన అద్దాలు అన్ని కూడా పగిలిపోయినాయి. సో ఇది చాలా చాలా దారుణమైన యుద్ధం. ఇది ఇంకా తీవ్ర స్థాయిలో చేరుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ అమెరికా కూడా ఇన్వాల్వ్ అయ్యి Iran పైన అటాక్ చేసే అవకాశం ఉంటే మాత్రం Iran అనేది ఈ ప్రపంచ పటంలోనే ఉండదు.